M news కి స్వాగతం. రాజానగరానికి చెందిన దళిత యువకుడిని స్వయంగా బూటు కాలితో తన్ని చంపే ప్రయత్నం చేసిన, అలాగే గతంలో దళితులకు శిరోమండలం చేసిన MLC తోట త్రిమూర్తులను సమర్థించే దళితుల తీరును తీవ్ర స్థాయిలో తప్పు పట్టిన రాష్ట్ర దళిత టీడీపీ నేత ఆకుమర్తి చిన్న మాదిగ తోట త్రిమూర్తులను ఆగడాలను తీవ్ర స్థాయిలో తీరును ఆక్షేపించారు. దోపిడీకి పాల్పడే రౌడీ క్యారెక్టర్ ఉన్న తోటను గెలిపిస్తే దళితులందరికీ శిరోమండలం చేసినట్లేనని చిన్న మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా దళితుల సంక్షేమ పథకాలు తీసేసిన ఏపీ సీఎం జగన్ అలాగే దళితులను అణిచివేయాలని చూసే MLC తోట త్రిమూర్తులను రాబోయే ఎన్నికల్లో దళితులందరూ కలిసికట్టుగా చిత్తుగా ఓడించాలని దళిత నేతలతో కలిసి MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో పిలుపునిచ్చారు.
పేరు ఆకుమర్తి చిన్నమాదిగా, టీడీపీ రాష్ట్ర నాయకులుగా మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు MANDAPETA నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వర గారికి మద్దతుగా ఈరోజు దళితులంతా కూడా ఎందుకు ఓటేయాలి లేదా తోట త్రిమూర్తులు గారిని ఎందుకు ఓడించాలనే విషయాలపైన నేను ఇక్కడ క్షుణ్ణంగా మాట్లాడడానికి రావడం జరిగింది. ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు దళితుల మీద దాడులు జరిగినాయని, లేదా దళితులకు సరైన పథకాలు రావట్లేదని, లేదా దళితులకు సరైన గుర్తింపు గౌరవం లేదని చెప్పి ఒకవేళ వైఎస్ఆర్ పార్టీ కానీ అధికారంలోకి వస్తే దళితులకు మరింత మేలు కలుగుతుందని చెప్పి దళితులకు అభివృద్ధి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారనే ఆలోచనతో ఆ రోజు మా దళిత లీడర్లంతా కూడా ఓడించి దళితులంతా ఆయన పక్షాన్ని నిలబడి, జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని నిలబడి తొంభై ఐదు శాతం మంది దళితులంతా కూడా వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడితే వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుండే దళితుల మీద దాడులు నిశ్చితమైనాయి. అదే రకంగా మొదటగా మన తూర్పుగోదావరి జిల్లాలోనే వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనపర్తి నియోజకవర్గం సింగంపల్లిలో ఒక మామిడికాయ కోసాడని చెప్పి ఒక బక్కి శ్రీని అనే వ్యక్తిని, దళిత బిడ్డని మరి హత్య చేసి అతనికి అతనే ఉరేసుకున్నాడని చెప్పి అక్కడ ఉండబడే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అది చిత్రీకరించారు. అదే రకంగా మరి ఏదైతే మనం దాని తర్వాత చూసుకుంటే మన చీరాల కిరణ్ కానీ మాస్క్ అడిగినందుకు, లేదా మనం చూసాం డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ గారిని ఏ రకంగా హింసించి చంపారో చూసాం. అదే రకంగా ఇవన్నీ పక్కన పెట్టుకుంటే ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఆయన అధికారంలో ఉంటే ఏ రకంగా ఉంటాడో మీకు చెప్తా ఉన్నాను. ఆయన రెండు వేల పన్నెండులో ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిచిన తర్వాత రాజానగరంలో రాజానగరంలో మా మాదిగ యువకుడిని మా మాదిగ యువకుడి యువకుడిని దొంగతనం నెపంతో అదే తోట త్రిమూర్తులు గారి సొంత కారులో డెక్కీలో వేసుకొచ్చి Ramachandrapuram R and B guest house travellers బంగ్లాలో పెట్టి చంపడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు దళిత నాయకుడిగా, ఎంఆర్పిఎస్ నాయకుడిగా నేను అతన్ని డీజీపీ గారితో మాట్లాడి, ఎస్పీ గారితో మాట్లాడి ఆ రోజు విడిపించిన సంగతి ఇదిగో చూడండి.
ఎమ్మెల్యే తోట త్రిమూర్తులపై ఎస్సీ ఎస్టీ వేధింపుల కేసు నమోదైంది. తన కుమారుడు ప్రసాద్ ను అపహరించి కొట్టి వేధించారని నామవరానికి చెందిన జుత్తుగ రాజు అనే వ్యక్తి రాజానగరం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే నాటకీయ పరిణామాల మధ్య ప్రసాద్.
అంటే ఓట్లేసింది ఎవరండి అక్కడ ఉప ఎన్నికల్లో? అత్యధికంగా దళిత ఓట్లతో నేను గెలిచాడు. దళిత ఓట్లతో గెలిస్తే దళితులకు ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలండి? అదే రకంగా నా వరకు నేను చూసుకుంటే నేను ఆయనకి ఎప్పుడూ అండగానే నీడలాగా ఆయన వెంటగా ఉండి ఆయనకి నిరంతరం సపోర్ట్ చేశాను. అదే రకంగా రెండు వేల పన్నెండు ఉప ఎన్నికలలో వర్గీకరణ కోసం మా రాష్ట్ర నాయకుడు ఆదేశాల ప్రకారం వెళ్ళి వర్గీకరణ కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వర్గీకరణకి మద్దతు ఇవ్వని అడిగితే అడిగిన పాపానికి సుమారు దాదాపు నా మీద ముప్పై కేసులు వేసి రౌడీ షీట్ పెట్టి నిరంతరం వేధించిన సంగతి మర్చిపోవద్దని చెప్పి MANDAPETA నియోజకవర్గ దళితులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే రకంగా నిన్న కాక మొన్న చూసాం, శిరోమండలంలో దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు మా దళిత నాయకులు, కార్యకర్తలు, దళితులు అందరూ అండగా నిలబడి కోర్టుల ద్వారాగా ఈయన అనేక కుట్రలు చేసి ఆ కేసును నిరంతరం సాగనివ్వకుండా ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా సాగదీసి సాగదీసి సాగదీస్తే ఆఖరికి సుప్రీంకోర్టు ఇచ్చిన జీవో ప్రకారము ఎవరైతే ప్రజాప్రతినిధుల మీద కేసులు ఉన్నాయో ఆ కేసులన్నీ కూడా ఆరు నెలల లోపు వెంటనే దాన్ని అమలు చేయాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మాకు న్యాయం జరిగింది అనుకునే లోపే కానీ దానిపైన ఒక కుట్ర జరిగి పద్దెనిమిది నెలల శిక్ష పడింది. పద్దెనిమిది నెలల శిక్ష పడిన అనంతరం అక్కడే వెంటనే బెయిల్ తీసుకుని ఇక్కడ MANDAPETA వచ్చి కొంతమంది మా దళితుల్లో ఉండబడే మా దళిత ద్రోహులు, మా దళితుల్లో ఉండబడే మా దళిత ద్రోహులు ఆయనకు అండబడ ఆయనకు అండగా నిలబడడం అది జాతికి ద్రోహం చేస్తున్నారు. అది జాతి ద్రోహమే. బయట వాళ్ళు దళిత ద్రోహులు కాదండి, మనకు మనమే మనం దళిత ద్రోహుల కింద మనం గుర్తించుకుంటున్నాం. ఈరోజు ఆయన వచ్చిన వెంటనే ఏం మాట్లాడాడండి? ఆయన పార్టీ కార్యాలయం దగ్గరుండి మీ మీడియా సాక్షిగానే మాట్లాడాడు. చివరి వరకు వచ్చారు. అంటే ఆయనకు ఆ చట్టాల మీద ఏమాత్రం గౌరవం లేదు కాబట్టే అక్కడ బెయిల్ తీసుకుని వచ్చి ఇక్కడ కోర్టు ఇచ్చిన తీర్పును ఆయన వ్యతిరేకంగా మాట్లాడాడు, దళితులను వ్యతిరేకంగా మాట్లాడాడు, దళిత నాయకులు మాట్లాడాడు, దళిత లీడర్లందరూ కూడా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఎంత కండకావరంగా మాట్లాడాడో మనం చూసాం. ఇక్కడ ఉండబడే MANDAPETA నియోజకవర్గం అందరికీ మీకు చెప్తా ఉన్నాను, ఈయన వచ్చిన నాటి నుండి, ఇన్ఛార్జ్ వచ్చిన నాటి నుండి ఒక పక్క కేశవరంలో గ్రావెల్ దోపిడీ, ఇక్కడ కపిలేశ్వరంలో ఇసుక దోపిడీ, తాతపూడిలో ఇసుక దోపిడీ, అక్కడ అద్దంకివారి లంక దగ్గర అక్కడ మట్టి దోపిడీ, దోపిడీ చేసిన సొమ్ముతో మా దళిత లీడర్లను, దళిత ఓట్లను కొనాలని చూస్తూ ఉన్నాడు తోట త్రిమూర్తులు గారు. అదే రకంగా తోట త్రిమూర్తులు గారికి ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం. తోట త్రిమూర్తులు గారికి, మీకు ఏ మాత్రం మీద చట్టం మీద చట్టం మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా, దళితులంటే మీకు గౌరవం అని ఒక పక్క నటిస్తూ ఉన్నారు కదా మీరు, ఆ నటించే క్రమంలో మీరు ప్రమాణం చేయండి, ఇదిగో నేను దళితుడిని, దళిత బిడ్డని కొట్టలేదని చెప్పేసి మీరు ప్రమాణం చేయండి. మీరు ప్రమాణం చేయగలరా? ఆ రోజు రామచంద్రపురం రెండు వేల పదమూడులో మీరు దళిత బిడ్డని మీరే స్వయంగా కారు ఎక్కించి బూటు కాలుతో తన్నారా లేదా, బూటు కాలుతో తన్నారా లేదా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను తోట త్రిమూర్తులు గారు. ఒక పక్క దళితులకే కాదండి, ఆయన సొంత కాపు నేతల ఆస్తులను దోచుకోవడానికి కూడా ఏమాత్రం వెనకడుగు వేయడని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అది కూడా తొందరలోనే మరొక మీడియా ద్వారాగా, మరొక ప్రెస్ మీట్ ద్వారాగా మీ అందరికీ తెలియజేస్తాను. అదే రకంగా ఈరోజు ఈ పది పదిహేను ఏళ్ళలో వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఏ రోజైనా దళితులకు జోలికి వచ్చారా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇదే తోట త్రిమూర్తులు గారు అధికారంలో ఉంటే ఒకలాగుంటాడు, అధికారంలో లేకపోతే దళితులు కావాలంటాడు. ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తోట త్రిమూర్తులు గారు కానీ ఎమ్మెల్యేగా కానీ గెలిస్తే ఖచ్చితంగా ప్రతి దళిత కుటుంబానికి శిరోమండనమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా ప్రతి దళితుడు కూడా ధైర్యంగా ఉండలేని పరిస్థితి, ప్రతి దళితుడు నిరంతరం భయ భయభ్రాంతులు గురి చేసి రౌడీ రాజ్యం కింద ఈ MANDAPETA నియోజకవర్గానికి ఈయన ఇన్ఛార్జిగా వచ్చిన కాడి నుంచి తీసుకొస్తున్నాడని చెప్పి తెలియజేస్తూ, మరి ఏ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి దళితుల పట్ల నా మేనమామలు దళితులంటే నా ఎస్సీలు, నా మేనమామలు ఎస్సీలు అంటే నా మేనమామలు అని చెప్తా ఉంటాడు కదా, నీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఇతను ముద్దాయి కాబట్టి ఈ ముద్దాయిని దళితులు శిరోమండనం చేసిన ముద్దాయికి నువ్వు టికెట్ ఎట్లా ఇస్తావని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అదే రకంగా నీకు జగన్మోహన్ రెడ్డి గారు మీకు దళితులంటే ప్రేమ కదా, మరి అట్లాంటప్పుడు డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబుని పార్టీని సస్పెండ్ చేయకుండా నువ్వు ఎందుకు కూడా తిప్పుకుంటున్నావని చెప్పి అడుగుతా ఉన్నాను.
నీకు ఎందుకు ఓట్లు వేయాలి? వైఎస్ఆర్ పార్టీకి దళితులు ఓట్లేసే హక్కు, ఓట్లు అడిగే హక్కు వైఎస్ఆర్ పార్టీకి లేదు. ఎందుకు ఓటేయాలి? మాల కార్పొరేషన్కి రుణాలు ఇవ్వలేనందుక, మాది కార్పొరేషన్ రుణాలు ఇవ్వలేనందుక, రెల్లి కార్పొరేషన్ రుణాలు ఇవ్వలేనందుక నీకు ఎందుకు ఓట్లు వేయాలి? డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల నిధులను దారి మళ్లించినందుక నీకు ఎందుకు ఓట్లు వేయాలి? లిటి క్యాప్ సెంట్రల్ గవర్నమెంట్ పన్నెండు కోట్ల రూపాయలు మా చర్మకారులకు పంపిస్తే కనీసం లిటి క్యాప్ చైర్మన్కి తెలియకుండా పన్నెండు కోట్ల రూపాయలు దారి మళ్లించి మా మాదిగలకు అన్యాయం చేసినందుకు నీకు మాదిగలు మాలలో ఓట్లు వేయాలా? ఎందుకు ఓట్లు వేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీని ఖచ్చితంగా ఓడిస్తాము. ఇక్కడ అక్కడ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ప్రతి అభ్యర్థులను కూడా గెలిపించుకుంటా వెళ్తాం. అత్యధిక మెజార్టీతో దళితులంతా మరి ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఇస్తానన్న చంద్రబాబు నాయుడు గారు కావాలా? మరి ఇరవై ఏడు సంక్షేమ పథకాలు దొంగిలించిన దొంగ జగన్మోహన్ రెడ్డి గారు కావాలా? అదే రకంగా ఇక్కడ ఉండబడే దళితులకు నిరంతరం అండగా ఉంటున్నటువంటి మరి వేగుల జోగేశ్వర గారు కావాలా? దళితులకు శిరోమండనం చేసి దళితులను చంపడానికి కుట్రలు పన్నుతున్న తోట త్రిమూర్తులు గారు కావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎట్టి పరిస్థితులు ఇక్కడ తోట త్రిమూర్తులు గారు కానీ అధికారంలో కానీ వస్తే ప్రతి కుటుంబానికి శిరోమండనం అని తెలియజేస్తూ మరి ఇక్కడ అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇద్దరిని ఓడించాలని చెప్పేసి నా దళిత బిడ్డలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.